గాలుల సంగమం, ఈ అల్పపీడనం రెండింటి యొక్క కాంబినేషన్ వలన ఈ రోజు మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల్లో కనిపిస్తుందండి. ఈ రెండు జోన్స్లో వచ్చేసి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. ట్రఫ్ అంటే ఏంటంటే గాలుల సంగమం, గాలుల యొక్క తీవ్రత అనేది కింద ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మనకు రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు వచ్చే వారంలో కనిపిస్తుంది.
సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, రాగల రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉంటుంది, ప్రస్తుతం కొనసాగుతున్న అల్పపీడనం బలపడింది, దాంతోపాటుగా వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వైపుగా మనకు పయనిస్తుంది. దీని వలన రాగల ఇరవై నాలుగు గంటల్లో అల్పపీడనం యొక్క ప్రభావం మన రాష్ట్రం పైన, telangana రాష్ట్రం పైన పూర్తి స్థాయిలో మనకు ఉంటే అంటే ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరిదాకా చూడండి. చాలా ఇన్ఫార్మ్ అంటే ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఈ వీడియోలో ఇవ్వడం అనేది జరిగింది. దాంతోపాటుగా రాగల రోజుల్లో మనకు ఏ విధంగా ఉంటుంది, ఎక్కడెక్కడ మనకు భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి అన్న దాని గురించి కూడా వివరంగా నేను వివరించానండి. తప్పక చివరిదాకా చూడండి. ఇక్కడ మనము ప్రస్తుత వాతావరణ పరిస్థితిని గమనిస్తే బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనం ప్రస్తుతానికి భూభాగంలోకి విస్తరించింది. అంటే బంగాళాఖాతంకి చాలా దగ్గరగా ఉంటూ అలానే భూభాగంలో కూడా పూర్తి స్థాయిలో విస్తరించింది. దీని వలన వచ్చేసి ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల్లో విస్తారంగా భారీ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. దాంతోపాటుగా వచ్చేసి తిరుపతి, నెల్లూరు జిల్లాలకు ఆనుకొని తమిళనాడు ప్రాంతాన్ని ఆనుకొని ఉన్న ప్రాంతంలో కూడా ఒక కన్వర్జెన్స్ అనేది ఏర్పడింది. అంటే గాలుల సంగమం అనేది కూడా ఏర్పడింది. ఈ గాలుల సంగమం, ఈ అల్పపీడనం రెండింటి యొక్క కాంబినేషన్ వలన ఈరోజు మనకు వర్షాలు ఉండే అవకాశాలు అయితే ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల్లో కనిపిస్తుందండి. మరోవైపున మనం చూసినామంటే బంగాళాఖాతంలో వచ్చేసి అల్పపీడన ప్రాంతం ప్రభావం వలన బంగాళాఖాతం నుంచి మనకు లోపల భూభాగంలోకి విస్తరించి ఉన్న అల్పపీడనం యొక్క ప్రభావం వలన కృష్ణా జిల్లాతో పాటుగా ఎన్టీఆర్ జిల్లా, అలానే వచ్చేసి ఏమంటే మనకు guntur జిల్లాతో పాటుగా పల్నాడు అంటే గోదావరి జిల్లాల్లో మనకు వర్షాలు అనేవి ప్రారంభించడం అనేది జరిగింది. ఈరోజు తెల్లవారుజామున నుంచి కొంచెం వర్షాలకు ఊపందుకోవడం అనేది బాగా మనం చూస్తున్నాము. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఈ వర్షాలు మరింత తీవ్రమయ్యే అవకాశాలు కూడా కనిపించే సూచనలు ఉన్నాయి. దాని గురించి మనము ఇప్పుడు కొంతసేపులో మాట్లాడుకుంటాం. కానీ ప్రస్తుత ఉపగ్రహ చిత్రం కానీ ప్రస్తుత రాడార్ ఇమేజ్ చూస్తే కూడా మనకేమంటే బాగా విస్తారంగా వర్షాలు పడేదానికి అనుకూలమైన పరిస్థితులు కోస్తాంధ్ర జిల్లాల్లో కనిపిస్తుంది అన్నట్లుగా మనకు ఉంది ప్రస్తుతానికి. రాగల ఇరవై నాలుగు గంటల వాతావరణ పరిస్థితి తీసుకుంటే ఈసీఎండబ్ల్యూఎఫ్ మోడల్ యొక్క శాంపుల్ ప్రకారం ఎలా ఉంది అంటే మనకు ఈ రెండు రీజియన్స్, నేను ఇక్కడ మార్క్ చేసిన ఈ రెండు జోన్స్లో వచ్చేసి భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. ఒకటి తిరుపతి చెన్నై బెల్ట్, అలానే వచ్చేసి ఏమంటే vijayawada, కృష్ణా జిల్లా, దాంతోపాటుగా ఉభయ గోదావరి జిల్లాల్లో విస్తారంగా భారీ వర్షాలు ఉండే విధంగా న్యూమరికల్ వెదర్ మోడల్స్ అనేవి ఫోర్కాస్ట్ ఇచ్చింది. డెఫినెట్గా మనకు పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకునంటే అల్పపీడన ప్రాంతము ఆంధ్ర అలానే దక్షిణ telangana జిల్లాల మీదుగా, మధ్యాంధ్ర అలానే దక్షిణ telangana జిల్లాల మీదుగా ఈ ప్రాంతంలో కేంద్రీకృతమై ఉండగా మనకు దక్షిణాది నుంచి వచ్చే గాలులను ఇలా మనకు మధ్యాంధ్ర వైపుగా నెడుతుంది. అలానే ఈ పక్కన మనకు ఒక కన్వర్జెన్స్ ప్యాటర్న్గా ఏర్పడి తిరుపతి, చెన్నై బెల్ట్స్లో కూడా విస్తారంగా వర్షాలు ఉండే సూచనలు కనిపిస్తుంది. సో రాగల ఇరవై నాలుగు గంటల్లో telangana రాష్ట్రంలోని ఉత్తర భాగాలు అంటే ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్ జిల్లా, దాంతోపాటుగా నిర్మల్, నిజామాబాద్, దాంతోపాటుగా hyderabad నగరం, hyderabad నగరానికి పరిసరాల్లో ఉన్న ప్రాంతాలు, వికారాబాద్ కావచ్చు, అలానే తూర్పు telangana జిల్లాలు warangal కావచ్చు, హనుమకొండ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, దాంతోపాటుగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల్లో మనము విస్తారంగా వర్షాలు చూసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఈ ప్రాంతాల్లో వచ్చేసి ఏమంటే ఒకటి లేదా రెండు చోట్లలో అతి భారీ వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు, అలానే చాలా ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు నేడు telangana రాష్ట్రంలో ఉండే అవకాశాలు కూడా మనకు నిండుగా కనిపిస్తుంది. ఆంధ్ర విషయానికి వస్తే ఆంధ్రాలో మనకేమంటే తూర్పు ఆంధ్ర అంటే మనకు కోస్తాంధ్ర జిల్లాల్లో విస్తారంగా వర్షాలు ఊపందుకోనుంది. ఒకటి మనకు తిరుపతి ప్రాంతం నుంచి అప్ టు మనకేంటంటే అంటే శ్రీకాకుళం ప్రాంతం వరకు మొత్తం విస్తరించి ఉన్న కోస్తా భాగ అంటే భాగంలో మనకు విస్తారంగా వర్షాలు ఉండే సూచనలు రాగల ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తుంది. అత్యధికంగా మనకు తిరుపతి జిల్లా కావచ్చు, guntur జిల్లా కావచ్చు, అలానే వచ్చేసి vijayawada ఎన్టీఆర్ జిల్లా కావచ్చు, కృష్ణా జిల్లా కావచ్చు, ఏలూరు జిల్లా కావచ్చు, పశ్చిమ గోదావరి జిల్లా కావచ్చు, తూర్పు గోదావరి, కాకినాడలో మనకు విస్తారంగా వర్షాలు ఉండే సూచనలు ఉన్నాయి. అలానే ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ఈరోజు సాయంకాలం సమయంలో వర్షాలు ఉండే సూచనలు ఉన్నాయి. అనకాపల్లి, వైజాగ్, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, అలానే వచ్చేసి ఏమంటే మనకు ఉత్తరాంధ్ర ఆనుకోని ఉండే ప్రాంతాలైన మనకు ఏలూరు జిల్లాల్లో కూడా విస్తారంగా వర్షాలు ఉండే సూచనలు రాగల ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తోంది. రాయలసీమ జిల్లాల విషయానికి వస్తే రాయలసీమలో ఈరోజు సాయంకాలం సమయం, రాత్రి సమయాలలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు ఉంటుంది. అనంతపురం, సత్యసాయి, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, అన్నమయ్య, అలానే చిత్తూరు జిల్లాల్లో తీసుకుంటే అక్కడక్కడ మాత్రమే కొన్ని ప్రాంతాలకు మాత్రమే వర్షాలు పరిమితమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. కానీ అంటే అంటే నంద్యాల జిల్లా కావచ్చు, నల్లమల అటవీ ప్రాంతం కావచ్చు, లేకపోతే మనకు దక్షిణ telangana జిల్లాల్లో కావచ్చు, విస్తారంగా మనకు వర్షాలు అనేవి ఉండే సూచనలు కనిపిస్తుంది ఈరోజు. అలానే ఈ వారాంతం యొక్క వాతావరణ పరిస్థితి తీసుకుంటే వారాంతానికి ఇప్పటికీ ఒకసారి కంపారిజన్ తీసుకుంటే పూర్తి స్థాయిలో మనకు telangana రాష్ట్రంలోని ఉత్తర వాయవ్య భాగాల్లో వర్షాలు ఉంటుంది. అంటే మనకు అంటే సంగారెడ్డి కావచ్చు, లేకపోతే మనకు మెదక్ కావచ్చు, రాజన్న సిరిసిల్ల జిల్లా కావచ్చు, అలానే జగిత్యాల, దాంతోపాటుగా ఉత్తర telangana జిల్లాలు అంటే ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్ జిల్లా, దాంతోపాటుగా వచ్చేసి రంగారెడ్డి జిల్లా, అలానే hyderabad, hyderabad కి పక్కనున్న ప్రాంతాలైన వికారాబాద్ కావచ్చు, దాంతోపాటుగా జోగులాంబ గద్వాల్ జిల్లా, నారాయణపేట జిల్లాల్లో మనము వర్షాలు అనేవి సాధారణం కంటే ఎక్కువగా చూసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ వారాంతం కూడా మనకు వర్షాలు కొనసాగుతుంది. అలానే అల్పపీడనం కూడా ఆ ప్రాంతం వైపుగానే పయనిస్తుంది కాబట్టి ఆ ప్రాంతం అంతటా మనం వర్షాలు కురిపించుకుంటూ పోతుంది. కాబట్టి అల్పపీడనం డెఫినెట్గా ఆ ప్రాంతం మొత్తం వర్షాలు ఉంటుంది. అంటే మండే ఉదయం, అంటే సోమ అంటే వచ్చే వారంలో సోమవారం ఉదయం వరకు తీసుకుంటే ఇలా ఉంటుంది వాతావరణ పరిస్థితి. తిరుపతి కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు కావచ్చు, అలానే రాయలసీమ జిల్లాలు కావచ్చు, మధ్య కోస్తాంధ్ర జిల్లాలో, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే రాగల రోజుల్లో, ఈ రోజు ఒక్కరోజు మినహాయిస్తే అక్కడక్కడ మాత్రమే రేపు అలానే మండే మార్నింగ్ కూడా కొనసాగే సూచనలు కనిపిస్తుంది. మరోవైపున రాగల పది రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే రాగల పది రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే అంటే పంతొమ్మిది దాకా మనకు ఒక్కసారి వాతావరణ పరిస్థితి తీసుకున్నా, మనకు రాగల పది రోజుల వాతావరణ పరిస్థితి తీసుకున్నా ఇంచుమించు ఒకేలాగా ఉంటుంది. ఇక్కడ తీసుకుంటే మనకేమంటే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో సాధారణం కంటే తక్కువ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. గతంలో కూడా మనం మాట్లాడుకున్నాం, గత వీడియోస్లో కూడా మనం మాట్లాడుకున్నాం. ఏంటంటే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాలో వైజాగ్ని ఆనుకుని ఉండే ప్రాంతాల్లో సాధారణం కంటే తక్కువ వర్షాలు, మధ్య కోస్తాంధ్ర జిల్లాలు, రాయలసీమ జిల్లాల్లో సాధారణం సాధారణం కంటే ఎక్కువ వర్షాలు, అలానే వచ్చేసి ఏమంటే telangana రాష్ట్రంలోని పశ్చిమ భాగాలు ఇంక్లూడింగ్ hyderabad తో తీసుకుంటే సాధారణం సాధారణం కంటే ఎక్కువ వర్షాలు రాగల రోజుల్లో ఉండే అవకాశాలు కనిపిస్తుంది. రాగల రోజుల్లో ఒక్కసారి వాతావరణ పరిస్థితిని గమనిస్తే మనకు రాయలసీమ జిల్లాల్లో థండర్ స్టార్మ్స్ అనేవి బాగా ఎక్కువ ఉండే అవకాశాలు వచ్చే వారంలో మనకు కనిపిస్తుంది. అంటే వచ్చే వారాన్ని ఒకసారి మనం పరిగణలోకి తీసుకుంటే ఎలాంటి అల్పపీడనం కానీ ఎలాంటి వాయుగుండం ప్రభావం లేకపోయినా కానీ మనకు ట్రఫ్ ఉంటుంది కాబట్టి, అంటే మనకు ఒక ట్రఫ్ అంటే ఏంటంటే గాలుల సంగమం, గాలుల యొక్క తీవ్రత అనేది కింద ఉంటుంది కాబట్టి డెఫినెట్గా మనకు రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు వచ్చే వారంలో కనిపిస్తుంది. వచ్చే వారం ఒక్కటి అనుకూలంగా ఉంది. దాని తర్వాత మనకేమవుతుందంటే మళ్ళా మనకు ఆ వర్షాలు అనేవి మళ్ళా పెరిగే అవకాశాలు కోస్తాంధ్ర జిల్లాలో కనిపిస్తుంది. దాని గురించి మళ్ళీ మనం మాట్లాడుకుంటాం. కానీ ప్రస్తుతానికి చూస్తే రాయలసీమకు చాలా ఫేవరబుల్ కండిషన్స్ అనేవి కనిపిస్తున్నాయి. అలానే ఒకసారి వాతావరణ పరిస్థితిని గమనించినామంటే అప్ టు మనకు ఇరవై రెండు సెప్టెంబర్ వరకు అంటే పది రోజులు ఇంచుమించు వాతావరణ పరిస్థితిని గమనిస్తే రాయలసీమ జిల్లాలతో పాటుగా మనకు telangana రాష్ట్రము దక్షిణ కోస్తాంధ్ర జిల్లాల్లో సాధారణం కంటే ఎక్కువ, కోస్తాంధ్ర జిల్లాల్లో సాధారణం, అలానే వచ్చేసి ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో సాధారణం కంటే తక్కువ. ఇలా వర్షాల యొక్క అంటే వర్షాల యొక్క తీవ్రత కానీ వర్షాల యొక్క విస్తీర్ణత కానీ ఈ విధంగా ఉండే అవకాశాలు కనిపిస్తుంది. సో ఇక్కడ ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే సాధారణం కంటే ఎక్కువ వర్షాలు రాయలసీమ జిల్లాల్లో ఉండే అవకాశాలు కనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని కొన్ని మండలాలు ఆల్రెడీ మనకు కరువు పరిధిలోకి వెళ్ళిపోయాయి. ఎందుకంటే గత మూడు నెలలుగా తీసుకుంటే ఒక నెల మాత్రమే మంచిగా వర్షాలు పడింది రాయలసీమలో. రెండు నెలలు తీసుకుంటే రెండు నెలల్లో చేసేమంటే వర్షాలు సాధారణం కంటే తక్కువగా నమోదైంది. సో ఇప్పుడు పడబోయే వర్షాలు రాయలసీమ జిల్లాల్లో చాలా క్రూషియల్. పడని ఏరియాస్ ఏదైనా ఉన్నాయి అంటే తప్పకుండా అది కరువులోకి ఎండ్ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తుందండి. సో మొత్తం మీద ఇది అండి మొత్తం మీద మన వాతావరణ అప్డేట్. ఏమంటే ముఖ్యంగా మనం తీసుకోవాల్సిన విషయము, రాగల ఇరవై నాలుగు గంటల్లో కోస్తాంధ్రతో పాటుగా telangana రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. దాంతోపాటుగా వచ్చేసి రేపు అలానే ఎల్లుండి కూడా మనకు telangana రాష్ట్రంలోని పశ్చిమ భాగాల్లో విస్తారంగా వర్షాలు ఉంటుంది. ఈ రోజు ప్రత్యేకించి తీసుకుంటే తిరుపతి నగరం, తిరుపతి నగరం చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో కూడా సాయంకాలం రాత్రి సమయాలలో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాంతోపాటుగా మూడో విషయం ఏంటంటే వచ్చే వారంలో ఎలాంటి అల్పపీడనం లేకపోయినా కానీ రాయలసీమ జిల్లాల్లో మనకు విస్తారంగా వర్షాలు ఉంటుంది. కోస్తాంధ్ర ప్రాంతంలో కూడా మనకు విస్తారంగా వర్షాలు ఉండే అవకాశాలు అయితే రాగల రోజుల్లో కనిపిస్తుందండి. ఇది అండి ఇవాల్టికి వాతావరణ update. Thanks for watching this video అండి.